Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel Veereshwari Pooja videos. ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ శుక్రవారం అండి, కార్తీక మాసంలో మొదటి శుక్రవారం కదండి, అందుకే పూజ అయితే చేసుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ఈ పూజా విధానం కూడా నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇక ఇవాళ ఉదయాన్నే లేచి బయట అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇక ఇప్పుడు తులసమ్మకు పూజ చేసుకొని దీపాలు అయితే పెట్టుకుంటానండి. ముందుగా అమ్మవారికి పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత దీపాలన్నీ ఇలాగైతే పెట్టుకుంటున్నాను. ఇక ఇక్కడ పసుపు రాసుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఇక ఇలాగ ముగ్గులో పసుపు కుంకుమ అయితే వేసుకున్నానండి. ఇక తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా అయితే పూలతో అలంకరించుకుంటున్నానండి తులసమ్మకు. ఇక దీపాలను అయితే వెలిగించుకుంటున్నానండి. నైవేద్యం కింద బెల్లం అయితే పెట్టుకుంటున్నానండి. ఇక తులసమ్మ దగ్గర పూజ అయితే అయిపోయిందండి. ఇక ఇప్పుడు అన్నపూర్ణాదేవి దగ్గర అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ముందుగా పసుపు అయితే రాసుకుంటున్నాను.
ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారిని పూలతో అయితే అలంకరించుకుంటున్నాను. ముందుగా తమలపాకు అయితే వేసుకొని దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత బెల్లం నైవేద్యం కింద అయితే పెట్టుకున్నాను. అన్నపూర్ణాదేవి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇక ఇప్పుడు పూజ గదిలో అయితే పూజ చేసుకుంటాను. ముందుగా పూలతో అయితే అలంకరించుకుంటున్నానండి. పూజ గది మొత్తం ఇలాగైతే అరేంజ్ చేసుకున్నాను. ఇక శివుడికి అయితే అభిషేకం చేసుకుంటున్నానండి. అభిషేకం చేసుకున్న తర్వాత శివుడికి అయితే పూలతో అలంకరించుకుంటున్నానండి. ఇక పూజ అయితే స్టార్ట్ చేశానండి, మీరే చూసేయండి. ఇక నైవేద్యం కింద బెల్లం పాయసం అయితే చేసుకున్నానండి, అది ఇక్కడ సమర్పించుకుంటున్నాను.
ఇక అంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి.